అందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు మీరిచ్చిన స్ఫూర్తి, మీరు నాకున్నారని ధైర్యాన్ని ఇచ్చిన ధైర్యం నా కళ్ళు చెమర్చినాయి. నేను రాజకీయాల్లోకి డబ్బు కోసం రాలా,
ఓకే. ఓ నువ్వేంది?
కోసం రాలా. డబ్బులు సంపాదించే రోజు డబ్బులు వదులుకునే రాజకీయాల్లోకి వచ్చాను నేను. నాకు ఇష్టమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చాలామందికి తెలియదు, నా వ్యక్తిగత రాజకీయ జీవితంలో నేను కాంగ్రెస్లో గతంలో ఉండటానికి లోకల్ రాజకీయాలు కారణమని, కానీ వ్యక్తిగతంగా నాకంటూ అభిమానం అంటూ ఉంది పొలిటికల్గా అంటే అది చంద్రబాబు నాయుడు. ఎందుకంటే అప్పుడప్పుడు మిర్రర్లో నన్ను నేను చూసుకుంటున్నప్పుడు ఆయన కూడా ఈ రాష్ట్రం కోసం అన్నిటినీ వదులుకుని నిరంతరం కూడా ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, ఆంధ్రప్రదేశే బాగుండాలన్నంత కోరుకున్నటువంటి వ్యక్తి. అందుకే నాకు ఆయన అంటే ఎనలేని ఇష్టం. ఆ ఇష్టమే నన్ను 2014లో తెలుగుదేశంలోకి తీసుకొచ్చింది. ఆనాటి రాజకీయ నన్ను ప్రేరేపించింది. రాజకీయాల్లో కాలక్రమేణా జరిగే ఎత్తులు పై ఎత్తుల్లో ఎందుకో నా జీవితం ఎప్పుడు ఒంటరి జీవితమే. నాకంటే చిన్నవాళ్ళు నాకు ఎప్పుడు తోడుగా ఉంటారు, నా వెనక పెద్దవాళ్ళు ఎప్పుడు నన్ను తొక్కడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది నాకు శాపమో నాకు దేనికో తెలియదు. జన్మతః నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా ఏ రోజు శత్రువును కూడా శత్రువుగా చూడను నేను. శత్రువును కూడా ఇబ్బంది పెట్టాలనే మనస్తత్వం కాదు నాది. చెయ్యాలనే తపన ఎక్కువగా ఉండేటువంటి మనస్తత్వం. ఈ రోజుకి నేను ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళినా, లోకేష్ బాబు దగ్గరికి వెళ్ళినా, మంత్రుల దగ్గరికి వెళ్ళినా, నా వ్యక్తిగత పని మీద ఈ రోజుకి నేను ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాల. ఏది వెళ్ళినా మీరిచ్చిన ఓటు, మీరిచ్చిన గెలుపు, కావలి ఎమ్మెల్యేగా చేసిన విధానమే ఇప్పటి వరకు కూడా నేను ఏ ఒక్క మనిషి దగ్గరికి వెళ్ళినా ఒక అర్జీ ఎత్తుకుని మా కావలికి ఇది చేయమని అడిగానే తప్ప ఏ ఒక్క రోజు కూడా నా సొంతానికి అడిగిన దాఖలాలు లేవు. ఇప్పటి వరకు నేను ఊరి మీద ఆధారపడలా.
ఏ ఒక్క వ్యక్తి యొక్క అడుగుజాడల్లో నడిచి నేను ఎదగల. నా స్వశక్తితో, నా తల్లిదండ్రులు నాకు నేర్పిన ప్రిన్సిపల్స్తో, మాట చెబితే మాట మీద నిలబడటం, మాట చెప్పకుండా చేయటం, ఏ ఒక్క వ్యక్తి మీద ఈర్ష్య పడకుండా ఉండటం, ఎదుటి వ్యక్తిలో లోపం కంటే కూడా పాజిటివ్ని చూడటం నాకు మా తల్లిదండ్రులు నేర్పారు. అందుకే ఇప్పుడు కూడా నాకు ఏదన్నా ఒక కార్యకర్త ఇంకొక కార్యకర్త మీద నెగటివ్ చెప్పినా వెంటనే అరవటం, అది ఒక రకంగా నాకు అది నష్టం జరుగుతున్నా నేను ఎందుకో ఇంకొకరి వ్యక్తి యొక్క విషయాన్ని ఇంకొక వ్యక్తి నోట వినటానికి ఇష్టపడక రాజకీయాల్లో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నా. అయినప్పటికీ కూడా నన్ను నమ్మి కావలి ప్రజానీకం ఓటేశారు. ఏ నాయకుడికి ఇవ్వనంత మెజార్టీ ఇచ్చారంటే నన్ను నమ్మారు. నమ్మిన వ్యక్తిని వమ్ము చేయకూడదు. నమ్మిన వ్యక్తి కోసం మనం పనిచేయాలి. అందుకే ఈ 18 నెలల నుంచి కూడా నా వ్యాపార సామ్రాజ్యాన్ని పూర్తిగా పక్కన పెట్టా. ఒక రకంగా చెప్పాలంటే నా ఫ్యామిలీ లైఫ్ను కూడా పక్కన పెట్టా. కావలే నా ఫ్యామిలీ అయింది. కావలుండే ప్రజానీకమే నా సోదరులు, నా సోదరిమణులు అయ్యారు. ఈరోజు ఒకప్పుడు నేను ఎంత ఎంజాయ్గా ఉండేవాడినో ఈరోజు అంత కష్టాన్ని అనుభవిస్తున్నా. అంటే ఇది సుఖంలో కష్టమో కష్టంలో సుఖమో తెలీదు. ఉదయం నిద్రలేసి స్నానం చేసిన దగ్గర నుంచి పనుకునేంత వరకు అలుపెరగని యోధుడిలాగా మీకోసం నేను పనిచేస్తున్నా. ఈ స్ఫూర్తి నాకు చంద్రబాబు నాయుడు. మేము మీటింగుల్లో ఆయన చూస్తే ఆయన కూడా సీట్లో కూర్చున్న కాడి నుంచి 6 గంటలు కూడా కదలకుండా ఒక రివ్యూ తర్వాత రెండో రివ్యూ, రెండో రివ్యూ తర్వాత మూడో రివ్యూ, ఇట్లా రివ్యూలు చేసి ఈ రాష్ట్రం కోసం తప్పిస్తున్నాడు. ఆయనతో ఆగల 43 ఏళ్ల కుర్రోడు లోకేష్ బాబు, అంటే నాకంటే 16 ఏళ్ళ చిన్నోడు. కానీ ఈ రోజున ఆయన కూడా అదే రూట్లోకి వచ్చాడు. నిరంతరం ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అని. 43 ఏళ్ల వయసులో ఉన్నటువంటి వ్యక్తి విలాసాలు, కుటుంబాలు పక్కన పెట్టి ఈ రాష్ట్రం కోసం త్యాగం చేసి తన జీవితాన్ని అర్పిస్తుంటే అన్నీ అనిపించిన మనం అర్పించలేమా అని నేను ఈరోజు ఈ 18 నెలల నుంచి కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో కావలి నియోజకవర్గం కోసం నా జీవితాన్ని నేను పణంగా పెట్టానన్న విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. చెయ్యాలనే తపన, సాధించలేదంటూ ఏది ఉండదు. సంకల్ప బలం చాలా గొప్పది. ప్రణాళికతో పనిచేస్తే ఏదైనా సాధించవచ్చు అనేటువంటి నిర్వచనంతో నేను ఇప్పటి వరకు కూడా పనిచేశాను. అందుకనే ఈరోజు చాలా విజయాలు కావలికి అందేటట్టు చేశాను. ఈరోజు నేను లోకేష్ గారిని చాలా స్ఫూర్తిగా తీసుకున్నా. నేను ఆయన పర్సనల్గా చాలాసార్లు కలిసినప్పుడు ఈ రోజుకి నేను ఆయన దగ్గర చెప్పి వినేది, అన్నా మనం పెద్ద స్థాయిలో ఉన్నాం, కింద కార్యకర్త తప్పు చేసినా మనమే కలుపుకొని పోవాలన్నా, ఒక స్టెప్ మనమే దిగి అందరినీ కలుపుకొని పోవటమే నాయకుడు కదన్నా అని చెప్తే ఆ స్ఫూర్తితోనే నేను ఈ రోజున అందరినీ కలుపుకొని పోతూనే ఉన్నా. ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా కూడా తల ఒగ్గి నడుచుకుంటూనే పోతున్నా. ఎందుకంటే నా భుజాల మీద తెలుగుదేశం పార్టీ ఉంది, దాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత నాది ఉంది. కాబట్టి నా వ్యక్తిగతంగా నేను పోరాటంలో నేను ఎవరికి తగ్గను, కానీ బాధ్యత గల పదవిలో ఉన్న ఆ పదవికి వన్నె తెచ్చాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు నేను బాధలు దిగమింగుకుంటూ కూడా నిరంతరం కూడా కావలికి సేవ చేస్తున్నా. మీరందరూ నా వెనకున్నారనే నమ్మకంతో. అయితే ఈరోజు నిజంగా నేను ఈ సంకల్ప యాత్ర చేయటానికి కారణం లోకేష్ గారు నాకు స్ఫూర్తి. ఎందుకంటే గాంధీ మహాత్ముడు అహింసా మార్గంలో దేశం కోసం స్వతంత్రం పోరాటం చేస్తే ఆయన మహాత్ముడయ్యాడు. స్వతంత్రం వచ్చిన రోజుని మనం ప్రతి సంవత్సరం ఆగస్టు 15వ తేదీన మువ్వన్నెల జెండాని ఎగరవేసి భారతదేశ ఖ్యాతి గురించి మనం గర్వంగా చెప్పుకుని డిసెంబరు 2వ తేదీన, అక్టోబర్ 2వ తేదీన గాంధీ జయంతి జరుపుకుంటున్నాం. అది దేశ చరిత్ర. కానీ మన